ఒకటి దాని తర్వాత ఒకటి పెట్టి అక్రమంగా నిర్బంధించడానికి ట్రై చేస్తున్నారు.
ఉమ్.
చాలాసార్లు మనం హైకోర్టు కూడా పోయినాము, వాళ్ళు ఆల్రెడీ రిలీఫ్ ఇచ్చినారు. అయినా కానీ హైకోర్టు ఆర్డర్కి కూడా వ్యతిరేకంగా వీళ్ళు ఇట్లా అక్రమంగా నిర్బంధంగా తీసుకున్నారు.
ఏ- ఏం చెప్పిరన్న ఏం చెప్తారు?
నేను కన్ఫెషన్లో ఏమీ చెప్పలేదు, వాళ్ళు ఇష్టం వచ్చింది రాసుకున్నారు. ఇది మీడియాకి లీక్ చేస్తారు, మళ్ళీ అనవసరంగా ఒక లేనిపోని అపోహలు సృష్టించే ఒక రిపోర్ట్ ఒకటి మీడియాకి లీక్ చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అసలు ఏమీ చెప్పలేదు, నా మీద పెట్టిన ఏ ఆరోపణ నేను ఒప్పుకోవట్లేదు.
ఓకే.
మీరు తెలుగు స్క్రైబ్లో పోస్ట్ చేసిరంట కదా, తెలుగు స్క్రైబ్లో పోస్ట్ చేసి డిలీట్ చేసిరు.
నేనేమి నేరం చే నేనేమి నేరం చేయలేదు. నేను కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు మాత్రమే ఈ కేసులు పెడుతున్నారు.
ఉమ్.
ఇది మొదటిది కాదు, చివరిది కాదు. ఎన్ని కేసులు పెట్టినా మేము ఇట్లా పోరాడుతుంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఓకే.
అసలు ఈ సోషల్ మీడియాలో పోస్టులకు కేసులు పెట్టడమే మొదటి తప్పు.
ఉమ్.
అయినా కానీ వీళ్ళు అక్రమంగా కేసులు పెట్టు దాని తర్వాత ఒకటి దాని తర్వాత ఒకటి పెట్టి అక్రమంగా నిర్బంధించడానికి ట్రై చేస్తున్నారు.
ఉమ్.
చాలాసార్లు మనం హైకోర్టు కూడా పోయినాము, వాళ్ళు ఆల్రెడీ రిలీఫ్ ఇచ్చినారు. అయినా కానీ హైకోర్టు ఆర్డర్కి కూడా వ్యతిరేకంగా వీళ్ళు ఇట్లా అక్రమంగా నిర్బంధంగా తీసుకున్నారు.
ఏ- ఏం చెప్పిరన్న ఏం చెప్తారు?
నేను కన్ఫెషన్లో ఏమీ చెప్పలేదు, వాళ్ళు ఇష్టం వచ్చింది రాసుకున్నారు. ఇది మీడియాకి లీక్ చేస్తారు, మళ్ళీ అనవసరంగా ఒక లేనిపోని అపోహలు సృష్టించే ఒక రిపోర్ట్ ఒకటి మీడియాకి లీక్ చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అసలు ఏమీ చెప్పలేదు, నా మీద పెట్టిన ఏ ఆరోపణ నేను ఒప్పుకోవట్లేదు.
ఓకే.
మీరు తెలుగు స్క్రైబ్లో పోస్ట్ చేసిరంట కదా, తెలుగు స్క్రైబ్లో పోస్ట్ చేసి డిలీట్ చేసిరు.
నేనేమి నేరం చే నేనేమి నేరం చేయలేదు. నేను కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు మాత్రమే ఈ కేసులు పెడుతున్నారు.
ఉమ్.
ఇది మొదటిది కాదు, చివరిది కాదు. ఎన్ని కేసులు పెట్టినా మేము ఇట్లే పోరాడుతుంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఒకటి దాని తర్వాత ఒకటి పెట్టి అక్రమంగా నిర్బంధించడానికి ట్రై చేస్తున్నారు.
ఉమ్.
చాలాసార్లు మనం హైకోర్టు కూడా పోయినాము, వాళ్ళు ఆల్రెడీ రిలీఫ్ ఇచ్చినారు. అయినా కానీ హైకోర్టు ఆర్డర్కి కూడా వ్యతిరేకంగా వీళ్ళు ఇట్లా అక్రమంగా నిర్బంధంగా తీసుకున్నారు.
ఏ- ఏం చెప్పిరన్న ఏం చెప్తారు?
నేను కన్ఫెషన్లో ఏమీ చెప్పలేదు, వాళ్ళు ఇష్టం వచ్చింది రాసుకున్నారు. ఇది మీడియాకి లీక్ చేస్తారు, మళ్ళీ అనవసరంగా ఒక లేనిపోని అపోహలు సృష్టించే ఒక రిపోర్ట్ ఒకటి మీడియాకి లీక్ చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అసలు ఏమీ చెప్పలేదు, నా మీద పెట్టిన ఏ ఆరోపణ నేను ఒప్పుకోవట్లేదు.
ఓకే.
మీరు తెలుగు స్క్రైబ్లో పోస్ట్ చేసిరంట కదా, తెలుగు స్క్రైబ్లో పోస్ట్ చేసి డిలీట్ చేసిరు.
నేనేమి నేరం చే నేనేమి నేరం చేయలేదు. నేను కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు మాత్రమే ఈ కేసులు పెడుతున్నారు.
ఉమ్.
ఇది మొదటిది కాదు, చివరిది కాదు. ఎన్ని కేసులు పెట్టినా మేము ఇట్లా పోరాడుతుంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఓకే.